వచ్చి ఇప్పటికి పదకొండు నెలలు అయిపోయింది. పదకొండు నెలలు అవుతుంటే జనాలకు ఇవ్వాల్సిన పథకాలు, వాళ్ళకి ఇచ్చిన హామీలు అవి నెరవేర్చక మీరు జనాల్ని ఈ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున లేడీస్కి రక్షణ కల్పించాల్సిన ప్ర ప్రభుత్వము పోలీసు వాళ్ళు ఎలా పడితే అలా లేడీస్ని ఎట్లా పడితే అట్లా లాగితే ఇది ఎంత మటుకు కరెక్టు? మాజీ మంత్రి ఆమెకే రక్షణ లేనప్పుడు సాధారణమైన ప్రజలకి, లేడీస్కి ఎంత మటుకు రక్షణ కల్పిస్తారని ఈ గవర్నమెంట్లో మేము మిమ్మల్ని అడుగుతున్నాము. ప్రజలకి ఇచ్చిన హామీలు నెరవేర్చాలి కానీ మీరు హామీలు వదిలేసి జనాల్ని ఎట్లా పడితే అట్లా వైసీపీ వాళ్ళని వీళ్ళని అనేసి వాళ్ళ మీద నిందలేసి వాళ్ళని అరెస్ట్ చేయడము ఏదో ఒకటి కారణంగా ఎక్కువ సాగదీస్తూనే ఉన్నారు. కానీ జనాలకి ఇవ్వాల్సిన పథకాలు అయితే మటుకు ఎవరికి అయితే రావట్లేదు. జగనన్న ఉన్నప్పుడే బాగుంది అనేసి ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క వృద్ధులు, ప్రతి ఒక్క పెద్దవాళ్ళు కానీ, ప్రతి ఒక్క పేదవాళ్ళు కానీ అంటున్నారు. అందుకని మీరు వచ్చినారు కాబట్టి మీరు ఇస్తామన్న ప్ర పథకాలు మీరు నెరవేర్చండి, జనాల్లో మంచి అనేది అనిపించుకోండి.
ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మహిళలకు ఇలువలు లేకుండా పోయింది. ఒక మాజీ మంత్రి vidadala rajini, ఆమెకు గౌరవం లేకుండా పోయింది, మర్యాద లేకుండా పోయింది. సాటు ఆడవాళ్ళు మేము మహిళలు ఏం చేయాలా చెప్పు? వ్యవస్థలంతా నాశనం చేసి మమ్మల్ని అవమానం చేస్తూ ఉండారు. ఈ మాదిరిగా చేస్తే ప్రజలు అందరూ చూస్తూ ఉండారు. ఎవరెప్పుడు ఎప్పుడెప్పుడు సమాధానం చెప్పాలనో చెప్తారు. ఇట్ట ఇట్ట పెట్టుకుంటే మహిళలే ఇది లేకొచ్చే కాలం దగ్గరికి వచ్చేసింది. కూటమి ప్రభుత్వం వచ్చే నాకు ఒక పద్ధతి లేదు. మహిళా గౌరవం, అమ్మైనా చెల్లైనా అక్క అయినా మహిళలే. సృష్టిలో మూల కారణం ఆడది. ఆ ఆడదానికి గౌరవం అయినప్పుడు మహిళలకు ఏం గౌరవిస్తారు చెప్పు? మేము తల్లి లాంటి వాళ్ళు, ఒక బిడ్డలు లాంటి వాళ్ళు, అన్నిటికీ మేమే. అది నేను చెప్పడము.